Varun Tej the great actor. తనకి ఎలాంటి సపోర్ట్ లేకుండా తన యాక్టింగ్ కావచ్చు, తన మూవీస్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన రీసెంట్గా మట్కా ఈ సినిమా ఎలా ఉందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. జస్ట్ ఇది మాత్రం మా ఒపీనియన్, మీ ఒపీనియన్ కూడా ఉంటుంది, జస్ట్ కామెంట్ it. Late చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. జస్ట్ 10Kకి చాలా దగ్గరగా ఉన్నాం సబ్స్క్రైబర్స్కి. Please like and subscribe to our channel. మనం మట్కా ఈ సినిమా ఎలా ఉంది అంటే ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది మన hero Varun Tej. His performance is next level doing. But ఎందుకు వేరియేషన్ అయితే చూపించిన అని చెప్పుకోవచ్చు. తన చిన్న క్యారెక్టర్ నుంచి మిడిల్ ఏజ్ క్యారెక్టర్ నుంచి పెద్ద హెడ్ అయ్యే వరకు, ఒక మట్కా కింగ్ అయ్యే వరకు చాలా బాగా చూపించారు డైరెక్టర్. బట్ ఎందుకు మూవీకి చాలా ఏదో తక్కువైనట్టు అనిపించింది. బట్ ఓవరాల్గా వరుణ్ తేజ్ యాక్టింగ్, తన డైలాగ్స్ సూపర్ అనిపించింది. స్టోరీ రొటీన్ ఉన్నా కానీ ఎగ్జిక్యూషన్స్, ఇంకా నాకు స్క్రీన్ ప్లే, డైలాగ్స్ చాలా బాగా ఎక్కింది. సాంగ్స్ అంత బాగాలేదు, సాంగ్స్ లేవు కూడా. కానీ వరుణ్ తేజ్ అన్న ఇలాంటి యాక్టింగ్ కూడా చేయగలడా అని మనకైతే ఒక టార్చ్ అయితే వస్తుంది. నిజంగా సినిమా అయితే చాలా బాగుంది అందరి, బట్ ఏదో ఒకటి కొడుతుంది. బట్ సి ఈ సినిమా హిట్ అవుతుంది అంటే ఒపీనియన్ బట్టి చెప్తున్నా. నాకైతే సినిమా బాగా అనిపించింది. బట్ యూత్కి, ఫ్యామిలీ ఆడియన్స్కి ఎక్కాలి ఇలాంటి సినిమాలు, అప్పుడే హిట్ అవ్వచ్చు. సినిమాకి బిజినెస్ కూడా ఒక రేంజ్లో జరిగింది. నా ఒపీనియన్ అంటూ సినిమా అయితే అదిరిపోయింది. మీరు చూడాలనుకుంటే థియేటర్లోనే చూడాలి. అది ఈ సినిమా అన్న ఇచ్చిన స్పీచ్కి సినిమాకి మన సంబంధం ఉందంట ఉంది. బట్ అది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్, మనం దాని గురించి వెళ్ళాల్సిన అవసరం లేదు. సినిమా అయితే అదిరిపోయింది. బట్ స్టోరీ ఇలాంటి రివీల్ చెప్పకుండా చెప్పిన అంటే అర్థం చేసుకోండి cinema okay okay, but don't miss is. మన వరుణ్ తేజ్ అన్న యాక్టింగ్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే జస్ట్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం 10Kకి చాలా దగ్గర ఉన్నాం. ఇది భయ్యా రివ్యూ ఆఫ్ మట్కా. మీరేమంటారు?